ఐక్యత
కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికులారా
ఏకం కండి. కార్మికుల ఐక్యత. ఏఐటియుసి, ఏఐటియుసి, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికుల దినోత్సవం సందర్భంగా ఏదైతే పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో చికాగో నగరంలో
कहीं इतना लेट कर दिए, ऑफिस का नहीं होते ना.
కార్మిక వర్గానికి విముక్తి కల్పించాలని, ఎనిమిది గంటల పని విధానం కావాలని, పారిశ్రామికవేత్తలు, భూస్వామ్య పెత్తందారుల చేతుల్లో ఉన్నటువంటి కార్మిక హక్కుల పరిరక్షణ కోసం పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో మే ఒకటో తారీఖున అమెరికా నగరంలోని చికాగో నగరంలో ఏ మార్కెట్ సమీపంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం లక్షలాది మంది మాకు ఇరవై తరుణంలో ఆ రోజు చికాగో నగరంలో జరిగినటువంటి పెద్ద పోరాటంలో అసువులు బాసిన అమరవీరులు, ఆ రోజు పారిశ్రామికవేత్తలు కుమ్మక్కై ప్రభుత్వం పారిశ్రామికవేత్తలు ఇద్దరు కూడా కార్మిక వర్గం పైన విచక్షణారహితంగా కాల్పులతో దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేయడం వల్ల అనేక మంది అసువులు బాశారు, మరణించారు. తర్వాత పంతొ పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలో ఈ పని గంటల విధానం కోసం పోరాటం జరిగినటువంటి పరిస్థితుల్లో మే ఒకటో తారీఖున కార్మికుల రక్త తర్పణంతో ఏర్పడినటువంటి జెండా ఎర్ర జెండాని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆ వైపున ప్రపంచవ్యాప్తంగా మేడే వేడుకలు ఎనిమిది గంటల పని విధాన సాధన కోసం ఏర్పడింది కాబట్టి ఈరోజు ఈ మేడే వేడుకలను ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఈ మేడే వేడుకలకు ఇక్కడికి ఆత్మకూరు పట్టణంలో అన్ని రంగాల కార్మికులు ఈరోజు ఈ ఏఐటియుసి ఆధ్వర్యంలో కార్మిక వర్గం పాల్గొంటా ఉన్నది. ఈ కార్యక్రమానికి మన సిపిఐ తాలూకా కార్యదర్శి ప్రతాప్ గారి అధ్యక్షతన, అదేవిధంగా ముఖ్య అతిథులుగా ఏఐటియుసి సీనియర్ నాయకులు మన ఇస్మాయిల్ గారు, అదేవిధంగా ఇక్కడ హమాలీ వర్కర్స్ యూనియన్ నాయకులు చాందు గారు.
ఆత్మూరులో కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, ఇండియాలో చేసుకున్న పండగ కార్మికుల పండగ. అందరినీ ఒక్కొక్క పండగ వస్తే అందరినీ కలిసి వచ్చింది ఈ పండగ. అమెరికా దేశంలో చికాగో నగరంలో పెద్ద పోరాటం జరిగింది. దానికి మొత్తం వివరించినారు మా నాయకులు గారు, యువకులు మొత్తం వచ్చినారు. కాబట్టి ఈ పండగ గురించి, ఈ హక్కుల గురించి మనం సాధించుకున్న, పోరాడి సాధించుకునేది హక్కులు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బీజేపీ ప్రభుత్వం ఈ కార్మికులకు హక్కులు నశించేటట్టు చేసి, కార్మికుల హక్కులను తగ్గిస్తూ, కార్మికులు సుఖం ఎక్కువ ఉంది, జీతం ఎక్కువ ఉంది అని కార్మికులు తగ్గిస్తూ, ఫ్యాక్టరీలు బంద్ చేస్తూ, కుల మతాలు వ్యతిరేకిస్తూ ఈ పోరాటం ఈ ప్రభుత్వం ముందుకు వస్తుంది. అయ్యా, ఈ ప్రభుత్వము ప్రభుత్వములు రాకముందు ఏమేమి హామీలు ఇచ్చినారో ఆ హామీలు ఒకటి కూడా నెరవేర్చుకోవడం లేదు. కాల కాలాధన్ తెస్తామన్నారు, నిరుద్యోగ తెస్తామన్నారు.